పైగా ఈ సంవత్సరం మేము దేశంలోని అత్యుత్తమ రామలీల మండలి వారిని ఆహ్వానించాము. కాబట్టి ఈ సంవత్సర కార్యక్రమం ఎప్పుడూ జరగని విధంగా విశాలంగా, భవ్యంగా జరపబడుతుంది.
పైగా ఈ సంవత్సరం మనం పెద్ద రావణుడి విగ్రహాన్ని నిర్మించి దాన్ని దహనం చేయబోతున్నాం. మహారాజా, మాది ఒక చిన్న విన్నపం. ఈసారి రావణ దహనం తమరే చెయ్యాలి. ఇది నిదర్శనం అవుతుంది. విజయనగర మహారాజులు కూడా అధర్మానికి పాపాలకి విరుద్ధమని. దానితో ప్రజలకి ఇంకా నమ్మకం పెరుగుతుంది.
మాకు తమరి ప్రస్తావన బాగా నచ్చింది మహారాణి గారు.
మహారాజా, ఇప్పుడే ఒక సూచన లభించింది. ఒక కారణంగా రామలీల నాటక మండలి వారు ఇక్కడికి రాలేకపోతున్నారు. అందుచేత వారు ఈ రామలీల నాటకం ఇక చేయడం సాధ్యం కాదు.
చాలా పెద్ద సమస్య వచ్చింది.
అవును మహారాజా.
ఇప్పుడు రామలీల ఎలా జరుగుతుంది? అందరికీ ఆహ్వానాలు పంపించేశాం.
మహారాజా,
రామకృష్ణ పండితులు గారు చెప్పండి,
తమరు ఏం దిగులు పడకండి మహారాజా, కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది.
ఎలా జరుగుతుంది రామకృష్ణ పండితులు గారు?
మనందరం చేద్దాము. పైగా రాజ్యసభలో ఉన్న సభికులందరూ కూడా చేస్తారు.
రామకృష్ణ పండితులు గారు, మీరు నిజంగా చాలా చక్కగా ఆలోచించారు.
మహారాజా, రామకృష్ణ పండితులు గారు నిజంగా తగిన మాట చెప్పారు.
రామకృష్ణ పండితులు గారు, మరి దీనికి ఏర్పాట్లు ఎలా జరుగుతాయి? ఈ బాధ్యతను ఎవరికి అప్పగించాలంటారు?
మహారాజా, రామలీల నాటకాన్ని నిర్దేశించాలంటే వారికి రామాయణం గురించి సంపూర్ణ జ్ఞానం ఉండాలి.
నాట్యకళ కూడా.
అవును గురువర్య, ఈ బాధ్యతను అప్పగించడానికి ఈ సభలో ఉన్నవారిలో తమరు తప్ప ఇంకెవరూ తగినవారు అనిపించడం లేదు. మేము తమరినే అడగాలనుకుంటున్నాము. తమరు ఈ బాధ్యతని స్వీకరిస్తారా?
తప్పకుండా మేము ఈ కార్యభారాన్ని మనసారా స్వీకరిస్తున్నాం. రామలీల ఎలా ఉంటుంది అంటే దాని గురించి ఈ రోజు వరకు ఎవ్వరూ చూసి ఉండరు కూడా.
అద్భుతం.
దారుణ్!
శ్రీకృష్ణదేవరాయ మహారాజుల వారికి, శ్రీకృష్ణదేవరాయ మహారాజుల వారికి.
జై! జై!
ఇక్కడేం చేస్తున్నావు రామా? ఇంటికి వెళ్లేదారి మర్చిపోయావా ఏంటి?
అరే, మాట నిలబెట్టుకోవాలి కదా. అమ్మతో చెప్పాను కదా, ఇంటి నుంచి బయటికి వెళితే నదిలో 10 మునకలు వేసి వస్తానని. అందుకే.
చాలా మంచి నిర్ణయం. కానీ మురుకలు వేసేటప్పుడు తల బయటే ఉంచు, లేకపోతే నీ వల్ల నేను తడిచిపోతాను.
పద.
కాళీమాతాకి జై! కాళీమాతాకి జై! కాళీమాతాకి జై!
రామలీల కార్యక్రమం జరగనివ్వు. ఇది శ్రీకృష్ణదేవరాయుడికి చివరి రామలీల అవుతుంది. ఈసారి రావణుడి కంటే ముందు అతని సంహారమే జరుగుతుంది. రావణుడు ఉండడు, కృష్ణదేవరాయుడు ఉండడు. ఇది శ్రీకృష్ణదేవరాయుడికి చివరి రామలీల అవుతుంది. రావణుడు ఉండడు, కృష్ణదేవరాయుడు ఉండడు.
ఏమైందత్తయ్య? మీరిద్దరూ రామాతో పాటు కలిసి నాకు లడ్డూలు ఆశ చూపించి వాడు పారిపోవటంలో వాడికి సహాయం చేశారు. ఇక ఇప్పుడేమో ఏమీ తెలియని నంగనాచుల్లా నిలబడ్డారా?
ఎక్కడికి వెళ్తారులే అమ్మా, వచ్చేస్తారులే ఇంటికి.
తీసుకోండి. అయ్యో, రామ వస్తూనే ఉంటాడు. తను వచ్చే సమయం అయింది, కర్ర తీసుకోండి. రానివ్వు వాణ్ణి. వాడి కాళ్ళు చేతులు విరగ్గొట్టి పొయ్యిలో పెడతాను. రానివ్వాణ్ణి. హా
అయ్యయ్యో, వచ్చేస్తారులే, ఎందుకు దిగులు పడుతున్నారు? ఇంతకీ ఎవరు రాబోతున్నారు?
రామా, ఇప్పుడు చెప్పు, దెబ్బలు తింటావా లేక గుంజలు తీస్తావా? లేదు లేదు, మాటలు మాత్రమే నావి, కానీ శిక్ష విధించేది మాత్రం అత్తయ్యే.
నేనేం తప్పు చేశాను?
మీరు మాట నిలబెట్టుకోలేదు, అందుకే ఈ శిక్ష.
నేనే మాట తప్పలేదమ్మా. నదిలో చల్లనీటిలో మునకలు వేసి వస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు.
రామలీల కార్యక్రమం జరగనివ్వు. ఇది శ్రీకృష్ణదేవరాయుడికి చివరి రామలీల అవుతుంది.
మీ బట్టలన్నీ తడిచిపోయాయి రామా, వెళ్ళండి, వెళ్ళి బట్టలు మార్చుకోండి. ఏమైంది, ఎందుకు దిగులుగా ఉన్నారు?
అది
మూర్ఖంగా చేయకురామా. అమ్మ గనక మహారాజుల వారి మీద రానున్న సంకటం గురించి చెప్తే ఆవిడ కల నిజం కాబోతుందని అమ్మ నమ్మకం బలపడుతుంది. అప్పుడు వీళ్ళందరూ నిన్ను గదిలో కట్టిపారేసి ఎక్కడికి వెళ్లకుండా చేసేస్తారు.
లేదు.
ఏంటి లేదు? మీ దంతాలు నొప్పిగా ఉన్నాయా?
చూస్తుంటే లామ మౌనవ్రతం చేస్తున్నట్టున్నాడు.
అయ్యో మహాకాళి, అత్తయ్య సరిపోలేదా ఏంటి? ఇప్పుడు ఈయన కూడా మౌన వ్రతం చేస్తున్నారు. నా జీవితం మొత్తం వీరి సైగలు అర్థం చేసుకోవడంలోనే గడిచిపోతుంది.
అయినా ఇందులో సమస్య ఏముంది? నువ్వు చాలా మంచి కళాకారిణివి. అమ్మ మాటలు నువ్వు ఎంత చక్కగా అనువదిస్తూ ఉంటావు.
అది నిజమే, కానీ మీరు మౌనవ్రతం ఎందుకు చేస్తున్నారు?
మౌనవ్రతం ఎక్కడ చేస్తున్నాడు? మాట్లాడుతున్నాడు కదా.
అవును, మరి మాట్లాడుతూ మాట్లాడుతూ ఇది కూడా చెప్పేయండి. మీరు ఏం మాట్లాడకూడదని లేదు అని అన్నారు.
అది ఆహా, రాజ్యసభలో రామలీల నాటకం ఏర్పాటు చేస్తున్నారు.
తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
ఏదైనా మంచి పాత్ర తీసుకోండి. నా మాట విని మీరు శ్రీరాముడి పాత్రనే తీసుకోండి. శ్రీరాముడి వేషంలో మీరు చాలా బాగుంటారు.
రామలీల నాటక బాధ్యతలు తాతాచార్యునికి అప్పగించారు. అందుకే కదా దిగులుగా ఉంది. ఎవరికి ఏ పాత్ర ఇస్తారో తెలీదు. రామలీల నాటకంలో ప్రతి ఒక్కరూ నటించాలనుకుంటున్నారు.
ప్రతి ఒక్కరునా?
మహాశివుని ఉపాసకులు, నాలుగు వేదవల మహాజ్ఞాని
రచించబోతున్నారు ఒక అద్భుతమైన రామలీల నాటకాన్ని. మహాపండితులు, మహాపురోహితులు, ఈ రామలీల నాటకానికి నిర్దేశకులు తాతాచార్యుల వారు చేస్తున్నారు.
ఇక్కడ ఎవ్వరూ లేరు. అరే మూర్ఖులారా, నన్ను ఎవరి సమక్షంలో ప్రశంసిస్తున్నారు?
గురువుగారు తమరి సమక్షంలోనే.
మేము కేవలం మా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాం అంతే. మీరు చెప్పడం వల్ల. రండి గురుగారు, వచ్చి ఆసీనులు కండి. రండి రండి.
రండి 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 రండి.
ఆగో, తప్పుకో.
ఈ ముసలాడు నిర్దేశకుడిలా కాకుండా ముషికల్లా ఎక్కువ కనిపిస్తున్నాడు.
చూడటానికి అయితే ఏదో సింహాసనం మీద ఎర్రివాడు కూర్చున్నట్టుంది.
ఏంటి ఏంటా గుసగుసలు?
గురువుగారు, ఒక విషయం గురించి ఆలోచిస్తున్నాం గురువుగారు. రామలీల నాటకంలో మాకు ఎటువంటి పాత్ర లభిస్తుందా అని.
మీరిద్దరూ అభినయం చేస్తారా? అభినయం చేయడం మీ ఇద్దరికీ సాధ్యమయ్యే పని కాదు. ఇదేం పెరుగన్నం కాదురా ఇలా కలుపుకుని అలా తినేయడానికి. గాడిదల్లారా.
ఏమైనా కానివ్వండి గురువుగారు, మేము తమరి శిష్యులమే కదా.
తమరి కోసం మేము ఇప్పటివరకు ఏమేం చేయలేదు చెప్పండి.
శునకాలమయ్యాము, గొడ్లగూబలమయ్యాం.
గాడిదలమయ్యాం, తేళ్లలా కూడా అయ్యాం.
తమర్ని మహాపురుషులను చేయటానికి మేము సౌదామిని ముందు, మా గురుమాత ముందు ఎన్ని అబద్ధాలు అభినయాలు చేయాల్సి వచ్చిందో.
చాలు చాలు ప్రియ శిష్యులారా, చాలు. మీ ఇద్దరికీ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మేం మీ ఇద్దరి కోసం అతి ముఖ్యమైన చాలా ప్రత్యేకమైన పాత్రలను ఎంపిక చేశాను. సహస్రకోటి వానర సేన ఎవరైతే లంక బయట నిలబడి ఉన్నారో రావణుడితో యుద్ధం చేయడానికి శ్రీరాముని ఆ సహస్రకోటి వానర సేనలోని చివరి ఇద్దరు వానరులు మీరిద్దరే. సంతోషమేనా? సంతోషంగా ఉండండి. వచ్చి మా పాదాలకి నమస్కారం చేయండిరా.
క్షమించండి గురువుగారు, క్షమించండి.
క్షమించండి గురుగారు, క్షమించండి.
నిర్దేశకులెవరు? మేము. అంతిమ నిర్ణయం ఎవరిది? మాది. కాబట్టి చెప్పాల్సిందేదో చెప్పేశాము, అంతే. లేవండి. సౌదామిని దేవి,
సౌదామిని గారు సన్యాసం తీసుకున్నారు. నా మాట వినండి, తమరు కూడా వనవాసంకి వెళ్ళండి, రాజ్యానికి మంచి జరుగుతుంది. గురుగారు తమరి అంతిమ దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు.
మూర్ఖులారా, ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? మేమింకా జీవించే ఉన్నావురా.
నా అభిప్రాయం ఏంటంటే తమరిని చివరిసారిగా దర్శనం చేసుకోవడానికి వస్తున్నారని.
తమరు ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు సౌదామిని దేవి గారు? సుగంధం పుష్పాన్ని త్యాగం చేస్తుందా? సరస్సు నీటిని త్యాగం చేస్తుందా? ఏదో ప్రాణం శరీరాన్ని వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు నాకు అనిపిస్తోంది. ఎందుకు ఇలా చేస్తున్నారు సౌదామినీదేవి గారు? తమరు మమ్మల్ని వదిలిపెట్టి అలా అంటే నా అభిప్రాయం, మా అందరినీ వదిలిపెట్టి తమరు సన్యాసం ఎందుకు తీసుకుంటున్నారు?
లేదు లేదు, మేము సన్యాసం పుచ్చుకోవడానికి కాదు, మేము సీత పాత్ర వేయడానికి వచ్చాం.
మంచిది, చాలా మంచిది, అద్భుతం. కానీ మేం తమకి శూర్పణఖ పాత్ర ఇవ్వాలనుకుంటున్నాం.
మేము కేవలం సీత పాత్ర మాత్రమే వేస్తాం, కేవలం సీత పాత్ర మాత్రమే.
నమస్కారం గురుదేవా.
నమస్కారం గురుదేవా.
నమస్కారం నమస్కారం.
గురుదేవా, తమరు మాకు ఏ పాత్ర చేసే యోగ్యత ఉందనుకుంటున్నారు?
తమరు దశరథ మహారాజు పాత్ర చేయాలి.
అయ్యో, ఏంటి గురుగారు తమరు చేసింది? అంత మహత్వపూర్వమైన పాత్రనిచ్చేశారు.
వారి మూర్ఖుడా, రామాయణం ప్రారంభంలోనే మృతి చెందుతాడు. రామకృష్ణకి సహకరిస్తుంటాడు కదా.
మరి ఆచార్య, నా గురించి ఏం ఆలోచించారు?
తమరు తమరి పాత్రే వేస్తారు, మీ అసలు పాత్ర. అర్థమైందా? అర్థమైందా కాలేదా? అర్థమయ్యేలా చెప్తాం చూడండి. సహస్రకోటి వానర సేనలో చివరి ఇద్దరు వానరులు వీరిద్దరు. వారి వెనుక ఉండాల్సింది తమరు.
ధన్యవాదాలు ఆచార్య. ఏ పాత్ర కూడా నీచము ఉత్తమము అని ఉండదు. ఎంతైనా ఇది రామలీల నాటకం. రామచంద్ర భగవానుడు తమ విజయశ్రేయస్సుని అందరికీ ఇచ్చారు. వారికి సేవ చేయటానికి వారి వానరసేనలో ఒకరవ్వగలగటం కూడా మహాభాగ్యమే. అమ్మా శారద, గుండప్ప, మీరందరూ ఇక్కడేం చేస్తున్నారు?
మేం కూడా రామలీల నాటకంలో పాల్గొనాలని అనుకుంటున్నాం.
అమ్మా, ఇంట్లో నువ్వు ఏవైతే లీలలు చేస్తున్నావో అవి సరిపోతాయి. ఇక్కడ నువ్వు చేయాల్సిన అవసరం లేదు.
రామలీల నాటకంలో పాల్గొనడం చాలా పెద్ద పుణ్యకార్యం. మాకు కూడా రామలీల నాటకంలో పాల్గొనే అధికారం ఉంది. మేం కూడా రామలీల నాటకంలో పాల్గొంటాం.
ఇదేం వీధుల్లో జరిగే చిన్న చితక రామలీల నాటకం కాదు. ఇది ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం. ఇది శ్రీకృష్ణదేవరాయల వారి సమక్షంలో జరుగుతుంది. మీ అందరూ చేయడానికి ఏ పాత్రలు లేవో.
అరే అరే,
నాకు కూడా అభినయం చేయాలనుంది.
తీయాలనుందా? అభినయం ఏమైనా పకోడీలా ఏంటి తీయడానికి?
తీయటం కాదు, నాకు అభినయం చేయాలనుంది. దయ చూపండి.
ఏందయ్య తూపాలి? వెళ్ళు బాలక, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
లేదు, నాకు అభినయం చేయాలనుంది. నేను వదలను, నేను వదలను,
బాలక, మమ్మల్ని వదులు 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 వదులు. అయ్యో బాలక, మేం పడిపోతావా?
నేను వదలను.
అరే మూర్ఖులారా, ఏం చేస్తున్నారా? మమ్మల్ని పట్టుకోండి.
నాకు అభినయం చేయాలనుంది. నేను వదలను, నేను వదలను.
అరే బాలక, మమ్మల్ని వదులు వదులు. పట్టుకోండి, పట్టుకోండి వాణ్ణి, పట్టుకోండి.
గురుగారు, అంగదుడు గాలిలాగా గట్టిగా అతుక్కుపోయాడు. ఏం చెయ్యాలి?
అంగదుడు.
అస్సలు కదలటం లేదు.
సరే బాలక, మేము నీకు అంగదుడు పాత్ర ఇస్తున్నావు.
అగందుతు, నేను అగందుతిని అయిపోయాను, నేను అగందుతిని అయిపోయాను.
అవునవును గుండప్ప, నువ్వు అంగదుడు అయిపోయావు. ఇక నాటకానికి అభ్యాసం చెయ్యి. ఒకే స్థానంలో నిటారుగా నిలబడిపో. అమ్మ అసలు ఏం చేస్తుంది?
నాట్యం చేస్తున్నారు.
అయ్యో, అది నాకు కూడా కనిపిస్తుంది నాట్యం చేస్తుందని, కానీ ఎందుకు చేస్తుంది? అమ్మా,
వీరికేం కావాలి?
అత్తయ్య కూడా రామలీల నాటకంలో పాల్గొనాలి అనుకుంటున్నారు. అందుకే నాట్యం చూపించి తమ కళని ప్రదర్శిస్తున్నారు.
తమరికి సరిపడా పాత్ర ఏమీ లేదు. పైగా ముసలివారు, తమరు కనీసం వానర పాత్ర కూడా వేయలేరు.
వానర పాత్ర?
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి తమ గృహ వ్యవహారాలు చూసుకోండి. వెళ్ళండి వెళ్ళండి.
అయ్యో అమ్మా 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 అమ్మా, శాంతించు శాంతించు.
ఓర్పు, ఓర్పుగా ఉండండి మాత, ఓర్పుగా ఉండండి.
నువ్వు ఎలా అభినయం చేస్తావమ్మా? నువ్వు మౌనవ్రతం చేస్తున్నావు కదా.
శబరి, శబరి, తమరికి శబరి పాత్ర ఇస్తున్నావు. అలా అయితే సంభాళించాల్సింది కూడా ఏమీ ఉండదు. దయచేసి వీరిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోండి. రామలీల రోజునే వేదిక మీదకి తీసుకురండి. వెళ్ళండి.
మరి నేను
వెళ్ళండి.
అన్ని పాత్రలు అందరికీ ఇవ్వడం అయిపోయింది. తమరు ప్రేక్షకురాలిగా రండి, వెళ్ళండి.
అరే వెళ్ళండి, ఇక వెళ్ళండి. వెళ్ళుగుండప్ప.
రామకృష్ణ, తమరి తల్లిగారిని కాస్త నియంత్రణలో ఉంచవయ్యా.
ఆచార్య, వారు నియంత్రణలోనే ఉన్నారు. తమరింకా అమ్మ విశ్వరూపాన్ని చూడలేదు.
ఇదే నియంత్రణలో ఉంచడమైతే ఇక విశ్వరూపం ఎలా ఉంటుందో.
ఆచార్య, ఇవన్నీ వదిలేయండి. ముందు ఒక విషయం చెప్పండి, శ్రీరామచంద్ర భగవానుడు ఎవరవుతారు?
వీరు సీతాదేవైతే మరి రాముడు ఎవరవుతారు?
మహామంత్రి గారు అడిగేది కూడా అదే కదా, రామచంద్రుని పాత్ర ఎవరు పోషిస్తారు అని.
అందరికంటే లోకప్రియులెవరు? ఎవరయ్యుంటారు? అద్భుతమైన వ్యక్తిత్వం ఉన్నది ఎవరికి? అసలెవరు?
తమరే చెప్పండి ఆచార్య.
చెప్పండి, వారెవరు?
మేమే చేస్తాం రామచంద్రుని పాత్ర.
అయ్యో గురుగారు, మనం రామలీల నాటకం వేస్తున్నాము, హాస్య నాటకం కాదు.
నిర్దేశకులెవరు? మేము. నిర్ణయం ఎవరు తీసుకుంటారు? మేం తీసుకుంటాం. నిర్ణయం తీసుకున్నాం, మేమే అవుతాం శ్రీరామచంద్రుడు.
అయితే సీతమ్మ పాత్ర మేం పోషిస్తాం కదా స్వామి? తమరి సీతాదేవి ప్రణామాలు స్వీకరించండి ప్రభు.
సీతమ్మ తల్లి పాత్ర పోషించడానికి తమరే తగినవారు గురుమాత.
మహాపరాక్రములు, మహాశక్తివంతులు, లోకప్రియ జ్ఞానులు మహారాజులు శ్రీకృష్ణదేవరాయల వారు తమ ఇరువురు మహారాణులతో వేంచేయుచున్నారు.
ఎందుకంత దిగులుగా ఉన్నావు రామా?
మహారాజుల వారి శత్రువు ఎవరై ఉంటారా అని ఆలోచిస్తున్నాను. పైగా అతడు వారిపై ఏ విధంగా దాడి చేస్తాడో.
నువ్వు అనవసరంగా దిగులు పడుతున్నావు రామా. ఇక్కడ దాడి చేయడం సాధ్యం కాదు. ఏ మూర్ఖుడైనా ఇలా ఎందుకు ఆలోచిస్తాడు? స్వయంగా మహారాజుల వారి మహల్లో వారి మీద దాడి చేస్తారా? నువ్వు రామలీల నాటక ఏర్పాట్లలో ఆనందంగా ఉండు.
ఇక చెప్పండి ఆచార్య, రామలీల ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఏముంది మహారాజా, ఒక వివాదం జరుగుతుంది. సీతమ్మ పాత్ర ఎవరు పోషించాలా అని.
వివాదమా? ఇందులో సమస్య ఏముంది? శ్రీరామచంద్రుని పాత్రను ఎవరు పోషిస్తున్నారు?
చెప్పండి గురుదేవా, చెప్పండి చెప్పండి.
మేము
తమరా?
ఇలా అనటంలో మా ఉద్దేశం ఏంటంటే, రామలీల నాటక నిర్దేశకులు మేం కాబట్టి ఈ నిర్ణయం మేమే తీసుకుంటాం కదా.
ఆచార్య, పొడుపు కథలు వేయకండి. మాకు త్వరగా చెప్పండి, ఎవరు ఆ అదృష్టవంతుడు? ఎవరు శ్రీరామచంద్రుని పాత్రకు యోగ్యులు?
తమరే మహారాజా.
చెప్పండి.
తమకంటే యోగ్య పురుషులు ఇంకెవరుంటారు చెప్పండి?
అక్షర సత్యం, అక్షర సత్యం.
అద్భుతం మహారాజా, అద్భుతం. మహారాజా, తమరు శ్రీరామచంద్ర భగవానుడి పాత్ర పోషిస్తున్నట్లయితే మరి ఇరువురు రాణుల్లో నుంచి సీతమ్మ పాత్ర ఎవరు పోషిస్తారు?
అంత సర్వనాశనం అయిపోయింది.
మంత్రిగారు, ఇటువంటి సమయంలో తమరు చాలా భయంకరమైన ప్రశ్నని అడిగారు.
మంత్రిగారు,
మహారాజా,
ఈ ప్రశ్న అడగటానికి తమరికి ఇంతకంటే మంచి సమయం దొరకలేదా? పాపిటి సరాల విషయంలో కూడా తమరు ఇదే చేశారు. మా మీదేమైనా శత్రుత్వం ఉందా?
లేదు మహారాజా, క్షమించండి మహారాజా.
ఇప్పుడు బాణం ధనస్సు నుంచి బయటికి వెళ్ళిపోయింది. సరసర లక్ష్యం మీదకి వెళ్ళి తగిలింది. ఇరువురు మహారాణులు ఒకసారి చూడండి.
మా వంటి రూపవతి, గుణవతి, ధైర్య సాహసాలు గల స్త్రీయే సీతమ్మ పాత్రని పోషించటానికి యోగ్యులు.
మా అమ్మ ఎప్పుడూ అంటుంది, సీతమ్మ పాత్ర పోషించడానికి మాలో తగిన గుణాలున్నాయని. మేము జన్మించిందే సీతమ్మ తల్లి పాత్రను పోషించడానికి.
అద్భుతం, అద్భుతం.
అయితే ఇక గురుశ్రేష్ఠులు ఆచార్యుల వారే చెప్తారు మీ ఇరువురిలో సీతమ్మ పాత్ర ఎవరు పోషిస్తారో చెప్పండి ఆచార్య.
మేమా?
రామలీల నాటక నిర్దేశకులు ఎవరు?
మేమే మేమే తీసుకుంటాం.
మరి నిర్ణయం ఎవరు తీసుకుంటారు?
కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు ఇక్కడ మహారాజుల వారు ఉన్నారు. మహారాజుల వారు ఇక్కడ ఉండగా మేమెలా నిర్ణయం తీసుకోగలం? మహారాజుల వారే నిర్ణయం తీసుకుంటారు.
లేదు ఆచార్య, మేము ఎలా నిర్ణయం తీసుకోగలం? తమరు ఇక్కడ ఉన్నారు కదా, కాబట్టి తమరే చెప్పాలి. సీతామాత పాత్రని ఎవరు పోషిస్తారు?
మహారాజా, మా అభిప్రాయం ప్రకారం చూడండి, మన లక్ష్మణుడు వచ్చారు. రండి రండి.
లక్ష్మణుడా? గురుదేవా, బహుశా తమరు మరిచినట్టున్నారు. మా పేరు అచ్యుత్.
అది తమరి జీవితంలో, కానీ మా రామలీల నాటకంలో తమరు లక్ష్మణుడు. శ్రీరామచంద్ర మహారాజుల సోదరులు లక్ష్మణుల వారు.
సరే, అయితే మా అన్నగారు శ్రీరాముడైతే లక్ష్మణుడు అవ్వడం మాకు సమ్మతమే.
అద్భుతం. ఇంతకీ రాజ్కుమార్ అచ్యుత్, తమరు ఇక్కడికి రావడానికి గల కారణం?
అన్నగారు, భీషణ్ బాబు ఒకదాన్ని మించిన ఒక అద్భుత శస్త్రాల్ని తయారు చేశారు. వారు ఆ అస్త్రశస్త్రాల్ని తమరి సమక్షంలో ప్రదర్శించాలని అనుకుంటున్నారు.
తప్పకుండా, తప్పకుండా మేము చూడాలనుకుంటున్నాం. ఇప్పుడే, ఈ క్షణమే.
రామలీల సమయంలో శస్త్రవిద్య ప్రయోగాలు, పైగా మహారాజుల వారి మీద దాడి జరగబోతుందనే సంకేతాలు. ఇది కేవలం యాదృచ్ఛికమా ఇంకేమైనా?